సో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన హడావిడి కొనసాగుతోంది. చాలా ఊర్లలో ఏకగ్రీవాలు జరుగుతున్నాయి. అయితే ఈ ఏకగ్రీవాలు జరుగుతున్న విధానం ప్రజాస్వామ్య విరుద్ధంగా, ఎలక్షన్ రూల్స్కి విరుద్ధంగా జరుగుతున్నాయి. చాలా జాగాలలో వేలం పాటలు వేస్తారు. యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు లడ్డు వేలం వేసినట్టుగా వేలం పాటలు అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఇది ఎలక్షన్ కమిషన్ రూల్స్కి అయితే విరుద్ధం. అయితే ఒక జాగల వేలం వేసిర్రు. ఆ వేలంలో ఓడిపోయిన వ్యక్తి నామినేషన్ వేయడం వల్ల మొత్తం విషయం బయటకు వచ్చి ఆ వేలానికి సంబంధించి ఆ పాల్గొన్న అందరి మీద కేసు అయింది. ముప్పై ఐదు మంది మీద కేసు అయింది. సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట డిస్టిక్ క్వార్టర్ డిస్టిక్ పక్కకే, అంటే జిల్లా కేంద్రానికి ఆనుకుని ఉన్నటువంటి ఒక గ్రామంలో ఏకగ్రీవానికి వేలంపాట, ముప్పై ఐదు మందిపై కేసు. సిద్దిపేట అర్బన్ మండలం బొగ్గులోని బండలో ఘటన. వేలంలో ఓడిన వ్యక్తి నామినేషన్ వేయడంతో విషయం వెలుగులోకి, పోలీసులు విచారణ, కేసు అయితే నమోదైంది. పంచాయతీ ఎన్నికల్లో తమ సర్పంచ్ను ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు వేలంపాట నిర్వహించిన ఓ గ్రామానికి చెందిన ముప్పై ఐదు మందిపై పోలీసులు శుక్రవారం కేసు నమోదు చేశారు. ఇందులో వేలంలో పాల్గొన్న అభ్యర్థుల అభ్యర్థులు వేలం నిర్వహించిన గ్రామ పెద్దలు ఉన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం బొగ్గులోని బండ పాండవపురంలో జరిగిన ఈ ఘటనలో సంబంధించిన విషయాలు ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ Siddipet three town C I Vidyasagar తెలిపిన వివరాల వివరాలు ఎట్లున్నాయో చూడరు ఒకసారి. ఇగో బొగ్గులోని బండ సర్పంచ్ స్థానానికి పోటీ చేసేందుకు అదే అందే శంకర్, బైరి రాజు, అందే ఆంజనేయులు అనే వ్యక్తులు ముందుకొచ్చారు. సర్పంచ్ను ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు మూడు రోజుల క్రితం గ్రామ పెద్దలు వేలంపాట నిర్వహించగా పదహారు పాయింట్ మూడు సున్నా లక్షలకు అందే శంకర్ గెలిచారని సమాచారం. అయితే వేలం అనంతరం పోటీ నుంచి తప్పుకున్న మిగిలిన ఇద్దరిలో ఒకరైన బైరి రాజు నామినేషన్ వేయడంతో గ్రామ ప్రజలు శుక్రవారం మరోసారి సమావేశమయ్యారు. ఈ విషయం పోలీసుల దృష్టికి రాగా ఎన్నికల విభాగానికి చెందిన ఎఫ్ఎస్టీ ఇన్ఛార్జ్ వంశీకృష్ణతో కలిసి సిఐ గ్రామంలో విచారణ చేపట్టారు. వేలంపాట విషయం నిజమని తేలడంతో ఎన్నికల నిబంధనల ఉల్లంఘనకు పాల్పడిన అభ్యర్థులు, కుల సంఘ పెద్దలు, గ్రామ ఆలయ కమిటీ సభ్యులు కలిపి మొత్తం ముప్పై ఐదు మందిపై కేసులు నమోదు చేశారు. వేలంపాటకు సంబంధించిన రికార్డులు, పదకొండు వాహనాలను సీజ్ చేశారు. కాగా వేలంపాటలో గెలుపొందిన అందే శంకర్ ఇప్పటికే పది లక్షల కుల పెద్దలకు ఇచ్చాడని, బైర్రాజు తన నామినేషన్ ఉపసంహరించుకున్నాడని సమాచారం. సో అయితే ఇప్పుడు తర్వాత ఈ వార్త వచ్చే లోపల మళ్ళీ ఇదంతా కేసు జరిగి ఇదంతా జరిగినాక కూడా మళ్ళీ ఏదో సెటిల్మెంట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా విచారణ జరుపుతున్న పోలీసులను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇట్లా ఏకగ్రీవం చేసుకున్నది అనేది మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఇక్కడ చూడుర్రి, చాలా గ్రామాలలో ఏకగ్రీవం చేస్తున్నటువంటి ఆ డబ్బులు గ్రామాభివృద్ధికి ఏమన్నా మౌలిక సదుపాయాలు ఏర్పాటుకు, డ్రైనేజీలు, లైట్లు, సురక్షిత మంచినీరు, ఒక లైబ్రరీ ఇట్లాంటి వాటి కాకుండా సింహభావం ఆలయాలకే పోతున్నాయి పైసలన్నీ. ఆలయాల అభివృద్ధికే వాడుతారు, మిగతా వాటికి వాడతలేరు. నిజంగా ఇది కూడా కొంత ఆలోచించాల్సిన అంశమే ఉంది, అవసరమే ఉంది. మొత్తానికి ముప్పై ఐదు మంది మీద కేసు అయింది. అండ్ చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా గ్రామాల్లో చెప్తున్నా, మీరు అనవసరంగా వేలంపాటలో పోకర్రి. అది ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఎవరైనా తీసుకపోతే ఆ ఎలక్షన్ రద్దు అయ్యే అవకాశం ఉంది. మీరు సర్పంచ్గా మీకు నియామక పత్రం వచ్చినా కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త.